నమస్కారం, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకొచ్చింది. వాటిల్లో ప్రత్యేకంగా ఆడపిల్లలకు ఒక స్కీమ్ ఉంది, అదే మన సుకన్య సమృద్ధి యోజన. మరి సుకన్య సమృద్ధి యోజన ఆడపిల్లలకు చక్కటి ఆర్థిక భద్రతనే ఇస్తుంది. అందుకనే ఈ కార్యక్రమాన్ని, అంటే ఈ స్కీమ్ని ప్రభుత్వం తీసుకువచ్చింది. అదేవిధంగా అంటే U P S C Telugu twenty twenty four as rankers ఉన్నారు కదా, వాళ్ళు అందరూ కలిసి ఒక వంద అండర్ ప్రివిలేజ్డ్ ఆడపిల్లలకు చక్కగా వారి యొక్క సహకారాన్ని అందిస్తూ సుకన్య సమృద్ధి యోజన అకౌంట్స్ తీసి వారికి ఒక్కొక్క అకౌంట్లో వెయ్యి రూపాయలు వేశారు. ఆ స్ఫూర్తి అనే కార్యక్రమం ద్వారా వారందరికీ చక్కగా ఈ పాస్బుక్స్ అన్నీ ఇస్తూ ఈ ప్రోగ్రామ్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. అసలు ఈ సుకన్య సమృద్ధి యోజన వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు ఈ సుకన్య సమృద్ధి యోజన వల్ల ఎవరెవరు అర్హులు, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. యూపీఎస్సీ ర్యాంకర్స్ మాట్లాడతారు, అదేవిధంగా లబ్ధిదారులు, నిర్వాహకులు, వీళ్ళందరి చేత మాట్లాడిద్దాం మన స్పెషల్ వనితా డ్రైవ్లో. సో మనతో పాటు ఉన్నారు post master general Srilatha madam గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం. సో అసలు ఈ ప్రోగ్రామ్, స్ఫూర్తి ప్రోగ్రామ్ ఎలా స్టార్ట్ అయింది, ఎవరు ఇనిషియేటివ్ తీసుకున్నారు మేడం?
యాక్చువల్లీ మా దగ్గర ఇండియన్ పోస్టల్ సర్వీస్ ప్రొబేషనర్ ఒక ఆయన ఫీల్డ్ డ్యూటీలో వచ్చారు, ఫీల్డ్ ట్రైనింగ్లో. సో ఆయన ఫీల్డ్లో వెళ్ళినప్పుడు మా మా అకౌంట్స్ పూర్తిగా స్టడీ చేసి మాకు కొత్త ఐడియాస్ ఆయనే ఇచ్చారు. యాక్చువల్లీ అఫ్ కోర్స్ మేము కూడా స్లమ్స్లో, చిన్న స్కూల్స్లో అక్కడ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. అయితే ఈ అబ్బాయి ద్వారా ఇంకా కొంచెం it it was more refreshing, ఇంకా కొంచెం ఫ్రెష్ ఐడియాస్ ఇచ్చి స్పాన్సర్షిప్ చేసి వాళ్ళ entire civil services rankers, Telugu states నుంచి వచ్చిన ర్యాంకర్స్ అందరూ కలిసి కాంట్రిబ్యూషన్ వేసుకొని hundred and five Sukanya accounts open చేశారు. ఒక్కొక్కటి మినిమం థౌజండ్ రూపీస్ బ్యాలెన్స్ తోటి. అది కాకుండా డిజిటల్ అకౌంట్ ఒక్కొక్కటి వంద రూపాయలు వేసి కూడా ఓపెన్ చేశారు. సో అది యాప్ ద్వారా వాళ్ళు పే చేసుకోవడానికి వీలుగా ఉంటుందని మేము డిజిటల్ బ్యాంకింగ్ సదుపాయం వాళ్ళకి అందించాం. So that is the
So how are you feeling? అసలు ఇంత పండగ వాతావరణం కనిపిస్తుంది అసలు పోస్ట్ ఆఫీస్ అంతా కూడా. How are you feeling ma'am?
I think uh, basically that's what we do every day. We enjoy our work. At least I enjoy my work. So the fact that uh, so many children have come, and the best part is ఇప్పుడు two thirds outside guests ఉన్నారు మా దగ్గర. సో గెస్ట్ ముందు మా డిపార్ట్మెంట్ గురించి చెప్పుకోవడం కూడా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. It's an opportunity to let people know what we do.
So that's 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 the reason we have taken up. I think maybe it was enthusiasm is intact. As I told them, after twenty eight years I still feel like what I was during a probation time. So hard work, sincerity, determination ఏదైతే వాళ్ళందరూ పెట్టి ఇప్పుడు ఎగ్జామ్ పాస్ అయ్యారో అది మేము కంటిన్యూ చేసాము ఇప్పుడు దాకా. So I feel privilege that I could keep it. అది డౌన్ అవ్వలేదు.
చాలా బాగుంది మ్యామ్, చాలా చాలా బాగుంది. లైక్ ఇప్పుడు స్ఫూర్తి ప్రోగ్రామ్కి కోఆర్డినేషన్ అంతా కూడా ఏ విధంగా జరిగింది? లైక్ ఎంతమంది పని చేశారు దీనికంతా కూడా?
ఇది మా రీజనల్ ఆఫీస్ టీమ్ ఇప్పుడు చాలా they are very well trained actually. A program అయినా కూడా చాలా ఫాస్ట్గా ఆర్గనైజ్ చేస్తుంటారు. Last year we had a very grand Republic Day celebration with parade and all that. So after that now they have this function, I think was very easily put up in a matter of one week. So I compliment all my team also. They are wonderful people.
So ma'am, Sukanya Samriddhi యోజననే ఎంచుకున్నారు వాళ్ళు. వాళ్ళు అది ఎంచుకోవడం పట్ల మీ అభిప్రాయం ఏంటి మ్యామ్ అసలు?
అంటే పాపలు, see, all said and done, మన దగ్గర పేద కుటుంబాల్లో అందరికీ సమస్యలు ఉంటాయి. బాబు అయినా పాప అయినా సమస్యనే, తల్లిదండ్రులకు కూడా సమస్యనే. సో మన ద మన చేత అయింది, మన పోస్ట్ ఆఫీస్లో ఉన్న చిన్న సౌకర్యం ఏదైతే ఉందో అది మనం వాళ్ళకి అందిస్తాం. I think that is our responsibility. అది మనము ఇంకా కొన్ని గ్రూప్స్ ఎవరైనా organizations, corporate sector, actually corporate sector నుంచి కూడా ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం ఈరోజు. But we were not very confident, మరీ ఎక్కువ అవుతుందని ఆగాము. But I do hope that the corporate sector lends a helping hand and opens out. కొద్దిగా చెయ్యి ఓపెన్ చేసి కొంచెం ఇవ్వగలిగి షేర్ చేసుకోవడమే, not about giving.
So ma'am, ఇంకా ఎటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పించ కల్పించబోతున్నారు ఇప్పుడు?
ఆల్రెడీ ఇప్పుడు మాకు టీమ్స్ ఉన్నాయి కదా, మా డివిజనల్ ఫార్మేషన్స్ ఉన్నాయి, సబ్ డివిజనల్ హెడ్స్ ఉన్నారు, పబ్లిక్ పబ్లిక్ రిలేషన్స్ ఇన్స్పెక్టర్స్, వీళ్ళు స్కూల్స్లో రీచ్ అవుట్ అవుతున్నారు. అయితే ఆ ప్రిన్సిపల్స్ని అడుగుతున్నాం మేము కూడా. We are trying to tell them that you encourage this savings. కావాలంటే మనం లోకల్గా స్పాన్సర్స్ని రేస్ చేస్తాము. సో that initial అంటే boost in that school, hundred percent Sukanya school కానీ మనము సుకన్య అంగన్వాడీ కానీ మనం చేయగలిగితే it will spread. See, after all దీన్ని పెద్ద ఫ్లాష్ న్యూస్ ఉండకపోవచ్చు, but one it's a matter of one life every time we open an account. So that is why I think that is enough inspiration to go ahead and do it.
Actually ఈ క్వశ్చన్ నేను ఎందుకు అడిగానంటే, మీరు ఇందాక స్టేజ్ మీద కూడా యాక్సిడెంట్ కవర్ పాలసీ గురించి ఒకటి చెప్పారు. చాలా చాలా బాగున్నాయి. అటువంటి స్కీమ్స్ చాలా ఉన్నాయి బయటికి ఆ, వస్తున్నాయి అంటారా, లేకపోతే ఇంకా అవేర్నెస్ పెరగాలి అంటారా మేడం?
Actually ఉంది, కానీ అందరికీ రీచ్ అవుట్ అవ్వాలి అంటే ఇప్పుడు ఈ కాలంలో ఎట్లా అయిపోయిందంటే too much of information is coming. మనకి ఏది మంచిదో కూడా మనకు తెలియదు. సో అన్లెస్ ఆల్ ఎంత మనం సోషల్ మీడియా ద్వారా పంపిస్తూ ఉన్నా కూడా వన్ ఆన్ వన్ మనం మాట్లాడి ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తే it is working. Because విలేజెస్లో all said and done post office తప్ప వేరే అంత ఇమీడియట్గా ఎవరు ఉండరు. సో వాళ్ళు త్వరగా ట్రస్ట్ చేయడం ఈజీగా ఉంది. బట్ here మేము కూడా ఆటో స్టాండ్స్, ట్యాక్సీ Stands దగ్గర వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. ఆటో యూనియన్స్తో కూడా మా వాళ్ళు అప్రోచ్ అయ్యారు, so that they can tell them, because driving అని ఎనీ రిస్క్ ఉన్న జాబ్, ఈవెన్ ఇది ఎంత సింపుల్ రిస్క్ అంటే స్నేక్ బైట్ అయినా కూడా రిస్క్ కవర్ చేస్తుంది. మెట్ల మీద నుంచి పడి ఏమన్నా యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా కూడా కవర్ చేస్తుంది. సో it's చనిపోకుండా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కూడా కవర్ ఇస్తుంది ఇది ఈ- ఈ scheme. So it's an extremely good one and it's a very cheap one. Barely five hundred and fifty rupees in a year you keep, and then any it it covers your entire three hundred and sixty five days of travel. మీరు ఎక్కడ వెళ్ళినా కూడా ఇది కవర్ చేస్తుంది.
హోల్ లైఫ్ పాలసీ కూడా చెప్పారు అసలు, అది కూడా చాలా చాలా బాగుంది ma'am అసలు.
Whole life policy is a very good policy. In fact, we want, when we wanted to market, we studied it. It's a wealth asset scheme. అది it's like building a house. మనం ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, పిల్లల మీద ఒక ఇల్లు కట్టుతాము వదిలేసేదానికి. ఇది కూడా ఒక స్కీమ్ పెట్టుకుంటే మనం తర్వాత వాళ్ళకి అది ఒక అసెట్ క్రియేషన్ లాగా ఉంటుంది. So it's it's crorepati plan actually. So
ఇది వింటుంటేనే చాలా బాగా అనిపించింది నాకు నిజంగానే.
so చిన్న అమౌంట్సే. See, the advantage of post office accounts is you save in small amounts. You don't have to put big money. And మన మన స్థాయిని బట్టి మనకు వీలైనంత వరకు కొద్ది కొద్ది అమౌంట్స్ తోటి మనం చేయొచ్చు.
ఈ సుకన్య కానీ ఇంకేమైనా స్కీమ్స్ కానీ జాయిన్ అవ్వాలి అంటే ఏం చెప్తారమ్మా మీరు?
సి, ఫ్యూచర్ కొరకు ప్లాన్ చేసుకోవాలి అంతే. పిల్లల కొరకు ప్లాన్ చేస్తారు పేరెంట్స్, చాలా కష్టపడతారు. ఏదో కొద్దిగా పక్కన పెట్టుకోవాల్సిందే డబ్బు దేని కొరకు అనేది. సో that savings అనేది, అఫ్ కోర్స్ ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అయినా కూడా పేదవారికి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్స్కి మనం చిన్న అమౌంట్స్ పక్కన మన వీలు ప్రకారం పెట్టుకోవడానికి వీలవుతుంది. So that is the reason I think you should go for it.
We are very happy ma'am. ఈరోజు చాలా విషయాలు తెలిసాయి మీతో, మీలాంటి వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. Thank you so much ma'am. Thank you, thank you.
Thank you so much. Nice.
Osmania University post office ప్రాంగణం అంతా కూడా చాలా పండగ వాతావరణం కనిపిస్తుంది. వంద మంది ఆడపిల్లలు, వాళ్ళ పేరెంట్స్, లబ్ధిదారులు అంతా కూడా కనిపిస్తున్నారు ఇదంతా కూడా. సో ఇదంతా ఎవరి వల్ల అంటే U P S C twenty twenty four Telugu rank holders వల్ల ఇదంతా జరిగింది. సో వారు ఇక్కడే మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
First of all congratulations, twenty twenty four rank holders మీరు. యాక్చువల్లీ ర్యాంక్ తెచ్చుకోవడం అనేది ఒక చాలా పెద్ద విషయం, అదే ఒక పెద్ద ఇన్స్పిరేషన్ చాలా మందికి కూడా. అటువంటిది మీరు సర్వీసెస్లో జాయిన్ అవ్వకముందే ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో అసలు ఇనిషియేటివ్ ఎట్లా స్టార్ట్ అయింది? మీ పేరు ఫస్ట్?
ఆహ్, నా పేరు భానుశ్రీ అండి. ఆహ్, ఇనిషియేటివ్ అంటే we have a group అండి. తెలుగు ర్యాంకర్స్ అందరూ we formed a group. So, after some time ఆహ్, felicitation money వచ్చింది. సో, ఆహ్, ఏం చేయొచ్చు అని థింక్ చేస్తున్నప్పుడు someone propose that we would pool a fund and then Sukanya Samriddhi accounts open చేద్దాము అని, అండ్ that happened అండి, అంతే.
సో హలో చందన గారు, నమస్తే, కంగ్రాచులేషన్స్ మీకు కూడా. సో why Sukanya Samriddhi Yojana, ఈ అకౌంట్ ఈ యొక్క స్కీమ్నే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఇక్కడ మా గ్రూప్‌లో ఉన్న ప్రతి వాళ్ళు అబ్బాయిలన్నా, అమ్మాయిలన్నా ఒక అమ్మాయి ఎడ్యుకేషన్, ఒక అమ్మాయికి సేవింగ్ ఎలా పేరెంట్స్ చేయాలన్న ఒక ఆలోచన ముందు నుంచి అనుకున్నారు. అలా స్కాలర్‌షిప్స్ ఇవ్వాలా? లేకపోతే వాళ్ళకి ఎళ్లి మేము ప్రమోషన్ చేయాలా? వీటన్నిటిని ఆలోచించి మాకు అనిపించింది సుకన్య సమృద్ధి యోజన ఒక గవర్నమెంట్ స్కీమే నడుస్తుంది. దీన్ని మేము ఒక ర్యాంకర్స్ లాగా మాకు వచ్చిన దాన్ని ఏసి ఒక ప్రమోషన్ లాగా చేసి ఇంకా చాలామంది అట్లా మమ్మల్ని చూసి ఏస్తారు అన్న ఒక దాంతో మేము ఈ అకౌంట్స్ గురించి ఆలోచించడం జరిగింది.
ఓకే, సో లబ్ధిదారులని ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఆ, మీరు ఇనిషియేట్ చేశారు యాక్చువల్లీ?
ఫస్ట్ మా దాంట్లో థ్యాంక్‌ఫుల్‌గా ఒక పోస్టల్ ఆఫీస్ సర్వీస్ ఆహ్, ప్రొబేషనర్ ఉన్నారనమాట. ఆయన పోస్టల్ సర్వీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ఎక్కడ ఉన్నాయి కొన్ని పోస్టల్ ఆఫీసెస్ చూసి అక్కడ ఎన్ని అకౌంట్స్ ఉన్నాయి, అక్కడ మనం ప్రమోట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అకౌంట్స్ అలా ఒక హండ్రెడ్ మంది వచ్చి జాయిన్ అవుతారు. అలా అనుకుంటూ మేము different different post offices target చేయడం జరిగింది. మా హోప్ ఇది హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ అమ్మాయిలను చూస్తున్నారు. ఇది చిన్న నంబర్ అనిపించినా మా హోప్ ఈ హండ్రెడ్ అండ్ ఫైవ్ చూసి ఇంకో థౌసండ్ మంది, ఒక టూ థౌసండ్ మంది అలా ఇన్స్పైర్ అయ్యి ఇంకా చాలా మంది పేరెంట్స్ ముందరికి రావాలి అన్న హోప్‌తో ఇలా జరిగిందనమాట.
నైస్ అండి. సో మీరేం చెప్తారు, లైక్ పేరెంట్స్ బయట అవుట్ there వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చాలా చాలా మందికి తెలుస్తుంది, తెలియకపోతుంది ఈ ఆ, సుకన్య సమృద్ధి యోజన గురించి. సో తెలియని వారికి మీరు ఏం చెప్తారు? సో గర్ల్ చైల్డ్కి ఈ సేవింగ్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అంటే ఏం చెప్తారు మేడం?
యాక్చువల్లీ సుకన్య సమృద్ధి అకౌంట్ అనేది it's government scheme అండి ఫర్ గర్ల్ చైల్డ్. ఇప్పుడు current Nari Shakti and all everything is about women empowerment. So ఆ లైన్లోనే ఒక ఇనిషియేటివ్ అనేది సుకన్య సమృద్ధి. It's like savings account అండి. We can save at any time and after twenty one years or eighteen years they will get the matured amount and with that they can pursue their education and all. ఒకటండి, లైక్ ఆస్తి ఇస్తే తరిగిపోతుంది, అన్ని ఇస్తే తరిగిపోతుంది. But what I suggest is give education to your child. ఇంత కట్నం ఇచ్చి చేయాలి మేము పెళ్ళి అనే బదులు ఆ కట్నం దాంట్లో కన్నా ఒక హాఫ్ అన్నా లేదా ఎంత అమౌంట్ మీరు ఎడ్యుకేషన్లో పెడితే they would stand here as a not just as a civil service rankers what they choose అనేది. So I would suggest that అండి.
నమస్తే శ్వేత గారు. సో మీరేం చెప్తారండి? సో సుకన్య సమృద్ధి యోజన అకౌంట్స్ తీయించారు. So you chose this, like pay బయట పేరెంట్స్కి మీరేం చెప్తారు? లైక్ ఇదే తీసుకో ఇది తీసుకోవాలి, లేకపోతే పేరెంట్స్కి బయట ఈ సేవింగ్స్ అనేవి ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఏ విధంగా చెప్తారు?
గర్ల్ చైల్డ్ కానీ, లేడీస్ కానీ, వాళ్ళు ఎడ్యుకేట్ అయినా ఎంప్లాయ్మెంట్లోకి వెళ్ళినా వాళ్ళు వాళ్ళ హోల్ ఫ్యామిలీస్ని, వాళ్ళ లైఫ్లో ఎవరిని కలుస్తారో వాళ్ళ లైఫ్స్ మొత్తం చేంజ్ చేసే ఇంపాక్ట్ చూపించగలరు. సో అందుకని మా చిన్న ఇనిషియేటివ్ ఇది. సో దీన్ని వాళ్ళు కంటిన్యూ చేయగలిగితే ఫ్యూచర్లో పెద్ద పెద్ద ఆఫీసర్స్ని కానీ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లే పొజిషన్స్లోకి వెళ్ళగలుగుతారు. అందుకని పేరెంట్స్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, ఆల్రెడీ ఒక అడుగు మేము వేసాము, దాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళకి ఎంత పాసిబుల్ అయితే అంత డిసిప్లిన్గా ఎవ్రీ ఇయర్ కాంట్రిబ్యూట్ చేసి వాళ్ళ ఫ్యూచర్కి హెల్ప్ చేయాలి.
ప్రాసెస్ ఎట్లా జరిగింది?
ఆహ్, యాక్చువల్లీ మేము ర్యాంక్ వచ్చిన తర్వాత అందరం ఆహ్, కలిసి ఫెలిసిటేషన్‌లో వచ్చిన మనీని ఏదైనా సోషల్ కాజ్‌కి హెల్ప్ చేద్దామని అనుకున్నాము. అప్పుడు కిరణ్ గారు పోస్టల్ సర్వీస్‌లో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ ఈ ఐడియా ఇచ్చారు. అది అందరం డిస్కస్ చేసి సౌండ్స్ గుడ్ అని డిసైడ్ అయ్యి ఇదంతా చేసామండి.
మీరంతా నిజంగానే ఒక ట్రూ ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఒక ర్యాంక్ అనేది ఆ, సాధించడమే కాదు, అది సాధించడం వల్ల ఎంత ఇన్స్పిరేషన్ ఉంటుందో దాని తర్వాత మీరు దాన్ని కంటిన్యూ చేస్తూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయ్యారు. Thank you so much madam.
Thank you అండి. Thank you.
నమస్తే కౌశిక్ గారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాచులేషన్స్. సర్వీసెస్లో జాయిన్ అవ్వకముందే ఆ, ఒక మంచి ఇనిషియేటివ్తో స్టార్ట్ అవుతున్నారు.
Thank
So how are you feeling ముగ్గురు?
అంటే ఆహ్, నాకు పర్సనల్‌గా I am feeling very happy because rank వచ్చిన తర్వాత ఒక first public interaction for a good cause ఇదే. అంటే ఆహ్, ఐడియా అందరికి ర్యాంక్ వచ్చింది. అన్న చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, కిరణ్ అన్న ఆహ్, కోఆర్డినేట్ చేసి.
ఓకే,
అండ్ మొన్న ఫీల్డ్ విజిట్‌కి వెళ్ళినప్పుడు కూడా ఆ పర్టిక్యులర్ ఇంటరాక్షన్ ఏదైతే జరిగిందో పబ్లిక్‌తో ఒక కైండ్ ఆఫ్ సాటిస్ఫాక్షన్. ఓకే. ఒక మంచి కాజ్‌కి అయితే we took a step as entire batch అని అనిపించింది. సో ఆహ్, ఈ ఎక్స్‌పీరియన్స్ అనేది మంచి ఎక్స్‌పీరియన్స్. అండ్ ఆల్సో ఈ మెసేజ్ ఏదైతే ఇస్తున్నామో ఆహ్, గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్ కానివ్వండి, గర్ల్ చైల్డ్ కోసం సేవింగ్స్ చేయండి అని కానివ్వండి, అలాగే ఈ అవేర్‌నెస్ ఇదొకటి ఉంది అని తెలియని వాళ్ళకి చెప్పడము, ఇవన్నీ కూడా ఒక మంచి డైరెక్షన్‌లో ఉన్నాయి కాబట్టి డెఫినెట్‌గా హ్యాపీగా ఉంది.
రైట్, అవును.
యాహ్!
Okay, why choose Sukanya Samriddhi Yojana అంటే ఏం చెప్తారు మీరు?
సో యాజ్ అ బ్యాచ్ మేము అనుకున్నాం అండి, ఏమేమి ఇనిషియేటివ్స్ చేయొచ్చు అని వేరే డిస్కస్ చేసాం. So what we thought was maybe ఏమన్నా వేరే ఇనిషియేటివ్స్ అని చేస్తే maybe that would be just one time thing, ఆ ఒకసారి అవుతుంది.
Okay,
బట్ ఇలాంటి సుకన్య సమృద్ధి యోజన ఇలాంటి వాటిలో ఎన్రోల్ చేస్తే it be ఒకటి ఆఫ్ కోర్స్ ఈ హండ్రెడ్ చిల్డ్రన్కి డెఫినెట్గా హెల్ప్ అవుతుంది, అండ్ వాళ్ళు కూడా కంట్రిబ్యూట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా it will also help to spread a message, because ఈ రోజున మనం సుకన్య సమృద్ధి యోజన చూస్తే the interest rate is very high, around eight percent ఉంటుంది, బట్ అవేర్నెస్ లేదు అన్ఫార్చునేట్లీ. సో మాకు ఈ రెండు పర్పస్ కూడా సర్వ్ అవుతాయి అనిపించింది, అందుకే మేము we chose this event.
oh nice. So మీరు ఈ అసలు ఇదంతా ప్రాసెస్ ఎలా స్టార్ట్ అయింది? మీ ద్వారానే స్టార్ట్ అయింది, మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టారని చెప్తున్నారు. So how did it all start?
లేదండి లేదండి అంటే ఒక మా బ్యాచ్ అంతా కలిసి మేము ఏదైనా ఒక సోషల్ కాజ్ కోసం కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాము. So fortunately things turn up that నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ ప్లేస్డ్ ఉన్నానండి. నేను ఐపీఓఎస్ ఆఫీసర్ని.
Oh fine,
సో దానివల్ల కోఆర్డినేషన్ కాస్త ఈజీ అయింది నాకు, ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్స్తో కోఆర్డినేషన్ ఇదంతా. సో అట్లా ఇప్పుడు జశ్వంత్ చెప్పిన రకంగా ఆ, ఒకటి మనకి సుకన్యానే ఎందుకు అన్న ఆస్పెక్ట్లో continuation to what he said, మనకి ఎనిమిది శాతం వరకు ఇక్కడ వడ్డీ వస్తుందండి.
okay
అండ్ నార్మల్గా మనకి పల్లెటూర్లలో రూపాయి వడ్డీ, రెండు రూపాయల వడ్డీ అని ఇన్ఫార్మల్గా ఇంకొకరికి ఇవ్వడము, ఇంకొకరి నుంచి తెచ్చుకోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనము ఎవరికైనా ఒక రెండు వందల రూపాయలు వడ్డీకి వెళ్తామా అండి? ఎవరైనా తీసుకుంటారా మన దగ్గర? తీసుకోరు. అంటే కనీసం ఒక పదివేల, ఒక ఇరవై వేల సరే వడ్డీకి ఇ- ఇవ్వాలని నేను చెప్పట్లే, ఇస్తే మళ్ళీ వెనక్కి వస్తాయా? గ్యారంటీ లేదు. సో పక్కా మన దగ్గర ఉన్న ఒక పది రూపాయలు కూడా మేము ఏం చేస్తామంటే, సుకన్య సమృద్ధి యోజన ఏదైతే పాస్బుక్తో పాటు వీళ్ళకి I P P B, India Indian payments post payments bank అన్నది మనకి పేమెంట్స్ బ్యాంక్ ఉంది. సో దాని ఏటీఎం కార్డ్ కూడా ఇచ్చామన్నమాట. సో మనకి ఎలా అయితే పేటీఎంకి, ఫోన్పేకి మనం స్కాన్ చేసి దాంట్లో వేసుకుంటాము, ఈ రోజు పది రూపాయలు ఉన్నాయి మన దగ్గర, వెంటనే అది మన కూతురు కోసం వేసుకుందాం. సో ఈ రోజు వేసే రూపాయి రూపాయి కూడా ఆ, మనము మన కూతురు భవిష్యత్తుకి ఒక మంచి ఆ, ఒక విత్తనం వేసినలాగా, ఒక మహావృక్షంలాగా రేపు పొద్దున తను డెవలప్ అవుతుంది అని చెప్పేసి. సో ఇది ఒక డిసిప్లిన్ కూడా పిల్లల్లో డెవలప్ చేస్తుంది. సో దీనికోసం అంటే ఒక పెద్ద మెసేజ్ లాగా మనకి మనము ఆ, అంటే పీపుల్లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి మేము ఈ చూస్ చేసుకోవడం జరిగింది.
సో వీటన్నిటికీ ఇంకా బయటికి రావాలి, అవేర్నెస్ ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది అని నాకు అనిపిస్తుంది. మీ ఒపీనియన్ ఏంటి సార్?
తప్పకుండా అండి. అంటే ఆహ్, ఒకప్పుడు ఎలా ఉండేదంటే పోస్ట్ ఆఫీస్ అనేది ఆహ్, the go to place ఉండేదన్నమాట. అన్‌ఫార్చునేట్‌లీ ఈ కామర్స్ ఇదంతా డెవలప్ అవ్వడం వల్ల మనకి పోస్ట్ ఆఫీస్ అనంగానే లెటర్స్, మెయిల్స్ అన్న ఆహ్, ఆ అవగాహన అది అదేదైతే మైండ్ సెట్ ఉందో అది అక్కడే ఆగిపోయిందండి అన్‌ఫార్చునేట్‌లీ. బట్ పోస్ట్ ఆఫీస్ అంటే ఒక ఇప్పుడు రీసెంట్‌గా మనకు ఒక పోస్ట్ ఆఫీస్ బిల్ కూడా వచ్చింది. సో దాంట్లో పోస్ట్ ఆఫీస్ ఒక లెటరే కాదు, పోస్ట్ ఆఫీస్ మన ఇంటికి అన్ని స్మైల్స్ అంటే అన్ని ఆనందాలన్నీ పట్టుకొస్తది అని చెప్పేసి తీసుకొస్తారనమాట. అంటే ప్రతి ఒక్క స్కీము పోస్ట్ ఆఫీస్ ద్వారా మనకి మన కామన్ మ్యాన్ దాకా రీచ్ అవుతుంది. ఫైనాన్స్ ఫైనాన్స్‌లో మనకి సేవింగ్స్ బ్యాంక్ కానీ, ఇన్సూరెన్స్ కానీ మేడం చెప్పుంటారు ఇప్పుడు దాకా. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. దీంతో పాటు ప్రతి ఆహ్, స్కీమ్ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ సూర్యఘర్ బిజిలీ యోజన అని రీసెంట్‌గా వచ్చింది. అది కూడా పోస్ట్ ఆఫీస్ ద్వారానే. సో పోస్ట్ ఆఫీస్ అనేది మన డాకియా అంటారు హిందీలో. డాకియా మన మిత్రు మన మిత్రుడు. ఆహ్, మన సేవ కోసమే ఉన్నాడనేది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. అండ్ మామూలు ప్రైవేట్ చిట్ ఫండ్స్ లాగా ఇలాంటి వాటిలాగా ఆహ్, ఎప్పుడైతే మనకి ఎగ్గొట్టే ఛాన్సులు ఉంటాయి. అది ఇక్కడ మాకు గవర్నమెంట్ ఒక హస్తం మన వెనుక ఉంది కాబట్టి ఆ ధైర్యం అన్నది, ఆ కాన్ఫిడెన్స్ అన్నది ప్రజలకి, కామన్ పీపుల్ అందరికీ ఆహ్, పోస్ట్ ఆఫీస్ ఇవ్వగలుగుతది. సో I really hope అంటే వీటి గురించి అవగాహన పెరగాలి అన్న ఒక స సదుద్దేశంతోనే సుకన్య కోసం వాళ్ళు రేపు పొద్దున వస్తారు పోస్ట్ ఆఫీస్‌కి. రాంగానే అరే ఇవన్నీ ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళకి తెలియడం జరుగుతది. సో అట్లా ఈ మెసేజ్ అన్నది ఇంకా డీపెన్ అవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
సో మీరందరూ మాట్లాడారా వాళ్ళతో, లబ్ధిదారులతో, పేరెంట్స్తో? వాళ్ళు ఎటువంటి ఎక్స్ప్రెస్ చేశారు వాళ్ళ హ్యాపీనెస్ని మీ అందరితో?
బెనిఫిషరీస్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ కానీ వాళ్ళు హ్యాపీగా ఉండడం ఒక విషయం అయితే, దీన్ని కంటిన్యూ చేయాలని చెప్పి మేము చెప్పడం అయితే చేసాము. అంటే మేము అకౌంట్ ఓపెన్ చేయించాము, బేసిక్ డిప్ డిపాజిట్ ఒకటి చేసాము ఇనిషియల్గా. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డిసిప్లిన్ అండ్ రెగ్యులర్గా సేవింగ్స్ చేయడము, ఆ కల్చర్ ఆఫ్ సేవింగ్స్.
నమ్మి ఆ, అవన్నీ వాళ్ళు చేయాలని చెప్పి చెప్పాము.
చూపించారు మీరు. ఎస్,
అండ్ డెఫినెట్గా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
నైస్. మీరు కూడా మాట్లాడారా?
అవునండి, ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మొన్న మేము ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు పర్సనల్గా వాళ్ళకి పాస్బుక్స్ అవి హ్యాండ్ ఓవర్ చేసి మాట్లాడాం. అండ్ అప్పుడు కూడా మేము ఒకటే చెప్పాం, ఇప్పుడు సుకన్య ఈవెన్ ఆల్ ఓవర్ ఇండియా చూసుకున్నా సరే చాలా అకౌంట్స్ ఓపెన్ అవుతున్నాయి, కానీ ఫిఫ్టీ పర్సెంట్ డిఫాల్ట్ అవుతున్నాయి, ఎందుకంటే ఆ ఇయర్ ఆఫ్టర్ ఇయర్ కంట్రిబ్యూట్ చేయట్లేదు. సో మేము వాళ్ళకి actually with along with numbers చూపించాం, మీరు actual just one thousand per month ఇలా కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఫిఫ్టీన్ ఇయర్స్ కంట్రిబ్యూట్ చేస్తే one lakh eighty thousand contribute చేసినట్టు, but you will be getting six lakhs in return. So because of almost eight percent interest rate ఉంటుంది. సో ఇవన్నీ చూపించి వాళ్ళకి మోటివేట్ చేయడం జరిగిందండి. అంటే have the discipline, okay మేము ఇది ఈరోజు మొదటి మెట్టు మాత్రమే, ఇది డెఫినెట్లీ ఇది కంటిన్యూ చేస్తే డెఫినెట్లీ మీరు ఆ అమ్మాయి ఎయిటీన్ ట్వంటీ వన్ అయ్యేసరికి you will she will be getting lump sum which would be helpful for her future.
ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సుకన్య సమృద్ధి యోజన లబ్ధిదారులు. వారితో మాట్లాడదాం, వారి ఆనందాన్ని పంచుకుంటారు మనతో. మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం. నా పేరు శ్రీలత మేడం.
ఎలా ఉంది మీకు ఈ విధంగా తీసుకొచ్చి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అనేది ఓపెన్ చేశారు? సో ఎట్లా ఫీల్ అవుతున్నారమ్మా మీరు?
చాలా సంతోషం ఉంది మేడం. మాకు అసలు ఉందని తెలుసు కానీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోలేదు మేడం. అంటే ఏమన్నా అడుగుతారేమో అది ఇది అని భయమేసి కూడా వెళ్ళలేదు. కానీ ఇక్కడ అయ్యే వీళ్ళు పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టి చాలా మాకు హెల్ప్ చేసిర్రు మేడం. ట్వంటీ ఫోర్ ర్యాంక్స్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు మేడం. వాళ్ళ వల్లనే వాళ్ళు వచ్చి పబ్లిక్లో పబ్లిసిటీ చేస్తున్నారు కదా, అందులో మళ్ళీ వాళ్ళ సొంత డబ్బులు థౌజండ్ రూపీస్ వేసి మాకు హెల్ప్ చేశారు మేడం. అంటే ఇచ్చిన మాకు అది ధైర్యం అన్నమాట. బీజం ఫస్ట్ బీజం లాగా మాకు వేశారు మేడం. మేము ఇంకా నెక్స్ట్ కంటిన్యూ చేస్తాం మేడం, కొనసాగిస్తాం మేడం తప్పకుండా.
కొనసాగిస్తారమ్మా?
Thank you madam.
సంతోషం అమ్మా, thank you.
Thank you.
నమస్తే అండి, మీ పేరు?
నిఖిత.
నిఖిత. ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
గండిపేట.
గండిపేట నుంచి వస్తున్నారు. ఈ పాపకైనా తీసింది?
అవును, ఈ పాప ఇచ్చారు.
పాస్బుక్ ఇచ్చారా? ఎంత వేశారు?
నేను ఫస్ట్ వెయ్యి రూపాయలు వేసాను.
మీరు కొనసాగిస్తారమ్మా?
ఓకే, కొనసాగిస్తాం.
ఓకే. ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు? వాళ్ళే తీసుకొచ్చి సుకన్య సమృద్ధి యోజన కింద మీకు అకౌంట్ తీశారు. సో ముందు మీకు తెలుసా అసలు ఈ సుకన్య సమృద్ధి యోజన అని ఉన్నదని అసలు?
తెలియదు.
తెలీదు. ఓకే.
రీసెంట్గా టూ డేస్ ఏమో తెలిసింది. అప్పుడే మా అక్క వాళ్ళందరూ చెప్పారు, వేసేయండి బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది, తర్వాత స్ట స్టడీస్కి తర్వాత లైఫ్లో ఏదైనా ఇంపార్టెన్స్ వస్తాయి కదా అప్పటికనేసి వేసాం.
ఓకే, చదివిస్తున్నారా? ఏ క్లాస్ చదువుతుంది పాపాయి?
ఎల్కేజీ.
ఎల్కేజీ చదువుతుంది. ఓకే ఓకే. నమస్తే అండి, మీ పేరు?
సంగీత అండి. మే
ఈ పాపకేనా తీసింది? ఎంత ఏజ్ ఉంటుంది?
వన్ ఇయర్ పాప మేడం.
ఓకే, పేరు?
Srinidhi.
Okay okay. So Sukanya Samriddhi Yojana ఇంత చిన్న వయసులో తీపిచ్చారు, అసలు మీకు ముందు తెలుసా దీని గురించి?
తెలియదు, ఇప్పుడు అందరు అంటుంటే తెలిసింది.
ఓకే
ఒక పిల్ల మా పాపకు కూడా ఒక అండగా ఉండాలని మాకు ఒక అంతే.
ఓకే, మీరు తర్వాత కొనసాగిస్తారా?
కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాం మేడం.
ఓకే. సో పాస్బుక్ తీసేసుకున్నారా? అయిపోయిందా?
ఓకే.
Okay, good.
Madam కూడా చాలా స్పీచ్ ఇచ్చింది. మాకు కూడా ఒక చాలా సంతోషంగా ఉంది.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సమ్రీన్, ఖానాపూర్.
ఓకే, ఈ పాపకైనా తీసింది?
అవును.
ఓ నైస్. ఓకే, పా మీ పేరు, పాప పేరు?
షిజా.
షీజా. ఓకే, ఎన్ని ఇయర్స్ ఉంటాయి పాపకి?
Nine months.
Okay, ఈ సుకన్య సమృద్ధి యోజన గురించి మీకు ముందే తెలుసా, లేదంటే ఇక్కడికి వచ్చాక తెలిసిందా?
లేదు లేదు, మా ఇంటి దగ్గర అంగన్వాడీ ఉంది కదా, అక్కడ వీళ్ళు తీస్తుంటే వెళ్ళినాం. అయితే వీళ్ళే చేసిర్రు అన్నీ.
ఓకే ఓకే, మిమ్మల్ని ఎవరు అప్రోచ్ అయ్యారు, ఏ విధంగా హెల్ప్ చేశారు మీకు?
ఇందర్ ఇందిరా మ్యామ్.
ఓకే.
వాళ్ళే, ఆమెనే అప్రోచ్ చేసింది, ఆమెనే చేసింది. ఆధార్ కార్డ్ అన్నీ ఆమెనే చేసింది.
ఓకే, సో ఇప్పుడు మీకు సుకన్య సమృద్ధి యోజన గురించి అవగాహన ఉందా? అంటే మీరు ఇంకొక ఇంకొక ఇద్దరు ముగ్గురికి చెప్పే అవకాశం ఉందా, చెప్తారా?
అవునవును, ఉంది, చెప్పొచ్చు. చాలా మంచి స్కీమ్ ఉంది కదా ఇది, చెప్తే బెనిఫిటే కదా మనకి.
అవును, ట్వంటీ ట్వంటీ ఫోర్ మీకు తెలుసు కదా, ఎవరైతే మీకు ఈ అకౌంట్ గురించి అవగాహన కల్పించారో అదేవిధంగా తీశారు అనేది.
అవును అవును, తీసుకున్నాం.
మీ పాస్బుక్స్ తీసుకున్నారా? ఎంత వేశారు వాళ్ళు?
వాళ్ళు థౌజండ్ రూపీస్ వేశారు, ఆఫీసర్స్ వేశారు థౌజండ్ రూపీస్.
ఓకే,
స్టార్ట్ వాళ్ళే చేశారు.
వాళ్ళు నిజంగా చాలా గ్రేట్ కదా, మీకు ఇంతగా వాళ్ళు జా సర్వీసెస్లో జాయిన్ అవ్వకముందే ఇంత ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో వాళ్ళ గురించి మీకు ఏమనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్ ఫీల్ అవుతుంది, because వాళ్ళు ఇంత చేశారు, చాలా పిల్లలకి వేశారు thousand rupees. So that is grateful for them also.
Nice. So thank you, thank you so much. So చూశారు కదా, save small dream big nurture girl power నినాదంతో స్ఫూర్తి కార్యక్రమాన్ని U P S C twenty twenty four civil servants కూడా కలిసి చక్కగా ఆర్గనైజ్ చేసిన ఈ కార్యక్రమంలో ఎంతోమంది వంద మంది లబ్ధిదారులు చక్కగా ఆనందంగా పాల్గొన్నారు. ఈనాటి కార్యక్రమంలో మనం చూసాం. ఇదే విధంగా సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ తీసి మీ ఆడపిల్లలకు చక్కటి భవిష్యత్తును బాటలను వేయండి. సో ఇది ఈనాటి మన నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.